అందరికీ నమస్కారం. మనం ఈ రోజు చాలా ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అది ఏమిటంటే టాప్ 20 బిజినెస్ ఐడియాస్. ఇవి చాలా మంది ప్రారంభించగలిగే, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే బిజినెస్లు. మీరు ఉద్యోగం కోసం వెతకకుండా స్వంతంగా ఏదైనా ప్రారంభించాలని అనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మొదటి బిజినెస్ ఐడియా పాల డైరీ వ్యాపారం. ఆవు లేదా మేకల పాలను విక్రయించడం ద్వారా స్థిరమైన ఆదాయం వస్తుంది. రెండోది పందుల పెంపకం. పెట్టుబడి తక్కువ, కానీ లాభం చాలా ఎక్కువ. మూడవది గొర్రెలు అండ్ మేకల పెంపకం. మాంసం డిమాండ్ ఎప్పుడు తగ్గదు కాబట్టి ఇది ఒక మంచి ఆప్షన్. నాలుగవది కోళ్ళ పెంపకం. పౌల్ట్రీ ఫార్మింగ్ ద్వారా గుడ్లు, మాంసం రెండింటి నుంచి ఆదాయం వస్తుంది. ఐదవది చేపల పెంపకం. సరైన చెరువులో చేపల ఫార్మింగ్ చేస్తే చాలా లాభాలు వస్తాయి. ఆరవది తేనె ఉత్పత్తి. నేచురల్ హనీకి మార్కెట్ డిమాండ్ చాలా ఎక్కువ. ఏడోది పుష్పాలు అండ్ నర్సరీ వ్యాపారం. పూలు, మొక్కలు పెంచి అమ్మితే చాలా మంచి ఆదాయం వస్తుంది. ఎనిమిదవది organic food shop. Millets, natural rice, healthy food demand రోజురోజుకి పెరుగుతోంది. తొమ్మిదవది tiffin center and home food delivery. నగరాల్లో పనిచేసే వారికి ఇది ఒక బెస్ట్ బిజినెస్. 10వది బేకరీ వ్యాపారం. కేకులు, పేస్ట్రీలు, బ్రెడ్కు ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. 11వది tailoring and boutique. Dress designing లో మంచి క్రియేటివిటీ ఉంటే ఇది లాభదాయకం. 12వది బ్యూటీ పార్లర్ లేదా మెన్స్ సలూన్. ఇది చిన్న స్థాయిలో కూడా ప్రారంభించి రోజువారీ ఆదాయం పొందవచ్చు. 13 digital marketing agency. ప్రతి బిజినెస్ ఆన్లైన్ ప్రమోషన్ కావాలి కాబట్టి ఇది చాలా డిమాండ్లో ఉంది. 14 YouTube and content creation. Me talent లేదా నైపుణ్యాన్ని చూపించి డబ్బు సంపాదించవచ్చు. 15 mobile repairing shop. ప్రతి గ్రామంలో మొబైల్ అవసరం ఉంటుంది కాబట్టి ఇది ఎప్పటికీ ఫెయిల్ కాని వ్యాపారం. 16 కంప్యూటర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. విద్యార్హులకు బేసిక్ కంప్యూటర్ కోర్సులు నేర్పి మంచి ఆదాయం పొందవచ్చు. 17 ఆన్లైన్ కోర్సులు అమ్మకం. మీకు ఉన్న స్కిల్ను రికార్డు చేసి ఆన్లైన్లో విక్రయించవచ్చు. 18 Juice and ice cream parlour. వేసవిలో చాలా మంచి బిజినెస్ అవుతుంది. 19 Travel and tourism services. Tour packages, ticket booking ద్వారా ఆదాయం పొందవచ్చు. 20 రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్. ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాల్లో మధ్యవర్తిగా ఉండి మంచి కమిషన్ సంపాదించవచ్చు. ఇవి టాప్ 20 బిజినెస్ ఐడియాస్. మీరు ఏదైనా చిన్న స్థాయిలో ప్రారంభించి క్రమంగా పెంచుకుంటే ఖచ్చితంగా విజయవంతం అవుతారు. మీకు నచ్చిన బిజినెస్ ఏది అనిపించింది? కామెంట్స్లో రాయండి. మరిన్ని బిజినెస్ టిప్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.